Sir, C M Revanth Reddy అయ్యాక మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. ప్రజా సమస్యలు తీర్చడానికి ముందంజలో ఉంటాడని మేము అనుకుంటున్నాం.
ఓకే,
మా ప్రధానంగా మా సమస్య ఏంటంటే హౌసింగ్, ఇందిరమ్మ ఇళ్ళకి వర్క్ ఇన్స్పెక్టర్లుగా మమ్మల్ని రెండు వేల ఎనిమిదిలో తీసుకున్నారు.
అప్పుడు వచ్చిందా మీకు ఇందిరమ్మ ఇల్లు?
ఆ ఇందిరమ్మ ఇల్లు కాదు మేడం, వర్క్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయినాం మేము.
ఓకే.
రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో మేము జాయిన్ అయ్యాం. అయితే కేసీఆర్ గారు గవర్నమెంట్ రాంగ్లోనే రెండు వేల పదహారు మార్చి ముప్పై ఒకటో తారీఖున మమ్మల్ని తీసేయడం జరిగింది. అవుట్సోర్స్గా మమ్మల్ని తీసేయడం జరిగింది. అయితే తీసేసేటప్పుడు ఒక జీవో ఇచ్చారు, ఏదన్నా ఒక డిపార్ట్మెంట్లో మెర్జ్ చేసుకోమని చెప్పేసి మమ్మల్ని కన్సల్ట్ చేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. అయితే ఆ జీవోని పట్టుకొని మేము ఇప్పటి వరకు కూడా కలవని మంత్రులు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో కలవని మంత్రులు లేరు, కలవని ఎమ్మెల్యే లేరు, జడ్పీ చైర్మన్ లేరు, జిల్లా పరిషత్ చైర్మన్ లేరు. ప్రతి ఒక్కరిని కలవటం జరిగింది. కానీ ఎటువంటి స్పందన లేకుండా మమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది పక్కన పెట్టడం జరిగింది. అయితే మళ్ళా congress గవర్నమెంట్లో అవినీతి జరిగిందని చెప్పేసి పెద్ద పెద్ద అవినీతి చేసిన వాళ్ళు కూడా పక్కన పెట్టేసి మమ్మల్ని చిన్న చిరుద్యోగులు, అవుట్సోర్స్ ఉద్యోగుల్ని పదకొండు వందల డెబ్బై ఒక్క మందిని మేము ఉంటే వాళ్ళందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా తీసేయడం జరిగింది.
మరి ఇప్పటి వరకు తీసుకోలేదా మళ్ళీ?
ఇప్పటి వరకు తీసుకోలేదు మేడం. ప్రతి సంవత్సరం కూడా ప్రతి రోజు కూడా మేము హైదరాబాద్లో ఉంటుకుంటూ ఒక కమిటీ ఉంటుకుంటూ ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి మినిస్టర్కి, చీఫ్ మినిస్టర్ని కలుద్దామంటే ఏ ఎట్టి పరిస్థితుల్లో కలవటానికి లేదు. రెండు వేల పదహారు నుంచి మార్చి ముప్పై ఒకటి నుంచి ఇంతవరకు కూడా మమ్మల్ని కలవటానికి కూడా ఆయన ఇష్టపడలేదు, కలవనివ్వలేదు, అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇప్పటి వరకు కూడా మినిస్టర్లు చేద్దాం అంటమే కానీ, చూద్దాం అంటమే కానీ, చేద్దాం నేను సార్తో మాట్లాడటం అంటమే కానీ ఒక్కళ్ళు కూడా సి సీఎం గారితో, మాజీ సీఎం గారితో మాట్లాడిన దాఖలాలు లేవు. ఇంతవరకు మాకు మమ్మల్ని తీసుకునే ఇది కూడా లేదు.
ఇప్పుడు డైరెక్ట్ గా వెళ్ళి కలుస్తున్నారు కదా, ఇప్పుడు ఎలా ఉంది మీ ఫీలింగ్? కలిసారా మీరు?
ఇప్పుడు కలవటానికి వెళ్తున్నాం మేడం ప్రజెంట్గా. సారు వెళ్ళిపోయారంట, సీఎం గారు వెళ్ళిపోయారంట, సీతక్క గారు ఉన్నారంట. సీతక్క గారు కూడా మా వాళ్ళు అక్కడ ములుగులో మా వాళ్ళు వర్క్ ఇన్స్పెక్టర్ తీసేసినటువంటి వర్క్ ఇన్స్పెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలవటం జరిగిందంట. అయితే వాళ్ళు సానుకూలంగా స్పందించారంట. గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా శ్రీధర్ బాబు గారిని కూడా, ఆర్థిక శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారిని కూడా కలవటం జరిగిందంట మా వాళ్ళు. అయితే ఇక్కడ ప్రగతి భవన్కి మా వాళ్ళని కలవటానికి, కొంతమందిని కలవటానికి, అదేవిధంగా ఒకవేళ సీఎం గారు ఉంటే కలిసే టైం ఉంటే కలుద్దామని వచ్చినాం. సార్ వెళ్ళిపోయారంట. సరే, ఇన్ని దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం కదా, మళ్ళీ ఈ సంవత్సరం తిరగటం కూడా మేము సంతోషంగా భావిస్తాం. ఖచ్చితంగా మా సమస్యను సీఎం గారికి వివరిస్తాం. ఖచ్చితంగా మళ్ళీ మమ్మల్ని ఇందిరమ్మ సిక్స్ గ్యారంటీస్లో ఇందిరమ్మ ఇల్లు అనే ప్రోగ్రాం పెట్టారు కాబట్టి ఖచ్చితంగా మాకు ఇస్తారనే ఆశావాహం వ్యక్తం చేస్తున్నాం.
మీకేమనిపిస్తుంది ఇప్పుడు? నేను కానీ మీరు కానీ ఎంతటి వారైనా సామాన్య వ్యక్తులైనా ఈజీగా వెళ్ళి కలవచ్చు సీఎం గారిని, దాని మీదే మీ స్పందన ఏంటి?
చాలా సంతోషంగా ఉంది మేడం. గత మేము చెప్తున్నాం కదా, రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా సీఎం గారిని కానీ ప్రభ ప్రగతి భవనం మొత్త దొక్కడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోలీసు బందోబస్తు పెట్టి ముళ్ళ కంచెలు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. కలవటానికి కూడా ఇది లేదు. ఇప్పుడు ఆ ముళ్ళ కంచెలు తీసేసి డైరెక్ట్గా డైరెక్ట్గా మనం ప్రగతి భవన్లోకి పోయి కలవటానికి వీలున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం.
Right, thank you.
Thank you.